Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వసతులు ఫుల్గా ఉన్నప్పటికీ ప్రభుత్వ పక్కా గృహాల నిర్మాణాలు డల్లుగా కనిపిస్తున్న పరిస్థితి. అప్పట్లో జగనన్న కాలనీలుగా నామకరణం చేయబడిన చలివేంద్ర సమీపంలోని కొండ వద్ద ప్రాంతంలో ప్రస్తుతం ఈ పరిస్థితి కనిపిస్తుంది. గత వైసీపీ ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాలరావు కృషితో సుమారుగా 2500 మందికి ఇళ్ల ప్లాట్లు ఇవ్వటం, పక్కా గృహాలు మంజూరు కావటం, కాలనీకి కరెంటు సౌకర్యం, నీటి సౌకర్యం కల్పించబడటం, ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించటం చకచకా జరిగినప్పటికీ ఇళ్ల నిర్మాణాలు మాత్రం మందకొడిగా సాగుతున్నాయి. ఇళ్ల యజమానులు ఇళ్లు కట్టుకునేందుకు అంతగా శ్రద్ధ చూపించకపోవడంతో కొంతమంది కాంట్రాక్ట్గా తీసుకొని ఇళ్ల నిర్మాణాలు చేస్తున్నారు. ఎక్కువగా పిచ్చి చెట్లు దట్టంగా పెరిగిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇళ్ల నిర్మాణాలు ఎప్పుడు వేగవంతంగా జరుగుతాయో, ఎప్పుడు ఈ ప్రాంతం ఒక ఊరుగా అభివృద్ధి చెంది కలకల్లాడుతూ కనిపిస్తుందో ఎదురు చూడాల్సిందే మరి.